మనోజ్, మీరు చెప్పండి, అంటే అమ్మవారి పాట పాడాలన్నటువంటి ఆ ఉద్దేశంగానే ప్రేరణ ఎందుకు వచ్చింది మీకు?
మా సార్ పాడమన్నారు, మా సార్ రాశారు. అమ్మవారు ఎంతో శక్తివంతమైనవారు కాబట్టి సార్ ఎప్పుడు రాస్తుంటారు, నేను పాడుతూ ఉంటాను. అలా అమ్మవారు పాట అన్నారు. ఒకరోజు ఒకరోజు ముందే ఇచ్చారు నాకు కూడా. వచ్చిద్దో రాదో అని ట్రై చేశాను. ఒకరోజు ముందు చాలా బాగా వచ్చింది, రాసి పాడాను.
ఇది ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం ఒకసారి పాడతావా?
మేలుకో మేలుకో బగళాముఖి మాత, మేలుకొని మేలుకొని మమ్మేల రావమ్మా. శుభకరుడు దినకరుడు ఉదయించు వేళ, చిమ్మ చీకటులు తొలగేటి వేళ, నులివెచ్చని రవికాంతులు విరాజిల్లు వేళ, పుడమి తల్లి పరవశించి పులకరించు వేళ. మేలుకో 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 బగళాముఖి మాత, మేలుకొని మేలుకొని మమ్మేల రావమ్మా. సకల జీవకోటిలో చైతన్యము నింపగా, నీ భక్త కోటిలో పరవశము నింపగా, దశ మహారూపిణి అసుర సంహారివై వరములియరావమ్మా, నీ మహిమలు జూపమ్మా మేలుకో.
బ్రదర్, ఇప్పటి వరకు ఏంటంటే ఒక సినిమా పాటల్ని స్టేజ్ల మీద కానివ్వండి, టీవీ ఛానల్స్ ప్రోగ్రామ్స్లో పాడి ఉంటారు. మొట్టమొదటిసారిగా ఒక అంటే మీకు తెలిసినటువంటి వ్యక్తి రచించిన పాట, అందులోనూ అమ్మవారి పాట పాడటం ఎలా ఉంది?
అంటే చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారు అమ్మవారి కోసం పాడాను కదా. అంటే మామూలుగా ఏదైనా సాంగ్ సార్ రాస్తే మాకు వన్ వీక్ టూ వీక్స్ పడుతుంది స్టూడియో రికార్డింగ్ కానీ మ్యూజిక్ కంపోజిషన్ కానీ. కానీ అమ్మవారి గురించి అనేటప్పటికి ఒక్క రోజే ఉంది, వస్తుందో రాదో అనుకుని ట్రై చేసాము. సార్ కూడా దగ్గర ఉన్నారు. ఒక త్రీ అవర్స్లోనే మంచిగా మ్యూజిక్ కంపోజిషన్ అయిపోయింది, స్టూడియో రికార్డింగ్ కూడా అయింది. చాలా హ్యాపీగా ఉంది.